ఐబొమ్మ రవికి పోలీసు ఉద్యోగం ఇవ్వబోతా ఉన్నారు. జోక్ కాదు, నిజమే. ఐబొమ్మ రవికి పోలీసు ఉద్యోగం ఇస్తామని చెప్పి పోలీసులే ఆఫర్ చేసారు. ఆయనను కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం కస్టడీలోకి తీసుకున్నారు, మళ్ళీ కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. police కస్టడీలో కస్టడీలో విచారించేటప్పుడు ఆయనకు ఒక ఆఫర్ ఇచ్చారు పోలీసులు. ఏమని అంటే, నీకు పోలీసు ఉద్యోగం ఇస్తాం, cyber security విభాగంలో నీకు ఉద్యోగం ఇస్తాము, నువ్వు వచ్చి మా దగ్గర పనిచేయి. ఎందుకంటే ఐబో ఆ రవి అనే వ్యక్తికి ఉన్నటువంటి నాలెడ్జ్ టెక్నాలజీ మీద, ఈ cyber security వీటి మీద ఎట్లా వాటిని బ్రీచ్ చేయాలి, సెక్యూరిటీ ప్రోటోకాల్స్ని ఎట్లా బ్రీచ్ చేయాలి, వాటిని ఎట్లా హ్యాక్ చేయాలనే దాంట్లో ఉన్న టాలెంట్కి పాపం పోలీసులు కూడా ఫిదా అయిపోయారంట. చాలా అద్భుతంగా చేస్తున్నాడు వీడు, వీడిని మన దగ్గర తెచ్చుకుంటే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని మనం పట్టుకోవచ్చు, హ్యాకర్లని వీళ్ళందరినీ పట్టుకోవచ్చు అని పోలీసులు ప్లాన్ చేసారు. ఎందుకంటే వీళ్ళు ఓటీటీలు ఇవన్నీ కూడా చాలా సెక్యూర్ మెజర్స్ మెయింటైన్ చేస్తాయి. స్క్రీన్ రికార్డ్ ఆప్షన్స్ కానీ, వేరే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా దాన్ని వీడియోని రికార్డ్ చేయకుండా చేస్తాయి. మన మొబైల్లో మనం చూసినా కూడా దాన్ని మనం రికార్డ్ చేయలేము. అట్లాంటి దాన్ని రవి అనే వ్యక్తి ఈజీగా రికార్డ్ చేసేసి అన్నింటిని కూడా హెచ్డి క్వాలిటీలో రికార్డ్ చేసి వెబ్సైట్లో పెట్టేసి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిండు. రిలీజ్ అయిన కొద్ది రోజులకి వాటన్నింటిని కూడా బయట పెట్టేసాడు. సో అంటే ఇంత టెక్నాలజీ తెలిసినోడు cyber security విభాగంలో ఉండాలి, వీడి సేవలు మనకు పనికొస్తాయి. ఎందుకంటే చాలాసార్లు ఇట్లాంటి సైబర్ నేరగాలను పట్టుకోవడంలో పోలీసులు విఫలమవుతూ ఉంటారు. కొన్ని అంశాల్లో వీళ్ళకు చాలా కసరత్తు చేసి చాలా మందిని పట్టుకున్నప్పటికీ కొన్నిసార్లు కొన్ని టెక్నికల్ ఇష్యూస్లో వీళ్ళకి ఏమంటారు నాలెడ్జ్ లేకపోవచ్చు. దానివల్లనే మేబీ ఈ సినిమా రంగానికి సంబంధించి పైరసీకి సంబంధించి ఇప్పటికి కూడా చాలా వెబ్సైట్లు రన్ అవుతూ ఉన్నాయి. వీళ్ళు ఒక ఐబొమ్మను మూసేయించగలిగారు, కానీ ఇట్లాంటి కొన్ని పదుల సంఖ్యలో వెబ్సైట్ ఇప్పటికి కూడా రన్ అవుతూ ఉన్నాయి. స్టిల్ ఈ రోజు ఈ క్షణం కూడా వీడియో రికార్డ్ చేస్తున్న క్షణంలో కూడా చాలా వెబ్సైట్లు ఈ పైరసీ వీడియోలను పెడతా ఉన్నాయి, పైరసీ సినిమాలను తీసుకొచ్చి పెడతా ఉన్నాయి. సో ఇట్లాంటి వాటిని ఎదుర్కోవాలంటే ఇట్లాంటి ఈ పైరసీ దాని మీద వాడు పనిచేసినోడు, టెక్నాలజీ మీద అవగాహన ఉన్నోడు అయితేనే పనికొస్తాడని వానికి ఆఫర్ ఇచ్చారు. కానీ వాడేం చేసిండు, నేను చేయను, పోలీసు ఉద్యోగం వద్దు నాకు అని చెప్పిండంట. అంత మంచిగా పిలిచి పోలీసు ఉద్యోగం ఇస్తా అంటే కూడా వాడు వద్దని చెప్పిండంట.